వచ్చింది.
అవునా? సరే, యేసు ప్రభు దేవుని గురించి తెలుసా నీకు?
తెలియదు.
తెలియదా? తెలుసుకో. ఆయన మంచి చేస్తాడు, బాగు చేస్తాడు ఎటువంటి రోగాన్ని ఆయన. అంతేకాదు, పుట్టించింది నిన్ను నన్ను పుట్టించింది కూడా ఆయనే. ఆయన పుట్టించినోనికే తెలుసు మన రోగం, ఆయననే తీసేయగలుగుతాడు. ఆయనకు ప్రార్థన చేస్తే ఎటువంటి రోగమైనా అది ఎన్నాళ్ళ నుంచి ఉన్నా కానీ పోతుంది. అది దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. ఆయన యేసు ప్రభువుని నమ్ముకో, ఆయన నీకు బాగు చేస్తాడు. అంతేకాదు, ఈ లోకంలో మనం చచ్చిపోతాం కదా, చచ్చిపోయినప్పుడు రెండు ఉంటాయి, ఒకటి నరకం, రెండు స్వర్గం. ఎన్నో కదా. ఆ నరకం నుంచి మనం తప్పించబడాలంటే ఒకటే ఒక మార్గం, యేసు ప్రభువును తెలుసుకోవాలి. ఇదిగో బాబాయ్, దేవుని మాటలు చదివించుకో, మంచి మాటలు, యేసు ప్రభు మాటలు ఉంటాయి, చదివించుకో. ఇదిగో బ్రదర్, దేవుని మాటలు చదువుకోండి, మంచి మాటలు. ఇదిగో తమ్ముడు, దేవుని మాటలు మంచి మాటలు చదువుకో.
నీ పిలుపు వలననే నశించిపోలేదు, నీ ప్రేమ ఎన్నడు నన్ను
బాబాయ్, చిరుమర్తి ఇటే నానే? చిరుమర్తి ఎన్ని కిలోమీటర్ ఉంటుంది?
పన్నెండు పదమూడు కిలోమీటర్లు మోత్కూరు దాటంగానే
విడువలేదు. నీ కృప కాచుట
అదేనా?
బ్రిడ్జి నుంచి అవతలకి పోవాలి.
వలన జీవిస్తున్నాను, నీ ప్రేమకు సాటి లేదు.
సరే సరే. దేవుని మాటలు మంచి మాటలు చదువుకోండి, యేసుప్రభు మాటలు ఉంటాయి. ఇదిగో పిన్ని, దేవుని మాటలు చదివించుకో పిన్ని, మంచి మాటలు, యేసుప్రభు మాటలు.
నీ కృప కాచుట వలన జీవిస్తున్నాను, నీ ప్రేమకు సాటి లేదు.
బాబాయ్, ఇటు ఏ ఊరు పోతుందా ఇట్లా?
ఎటు అటు పోతే తిప్పర్తి నల్గొండ పోతుంది మళ్ళా.
ఇటు వెనక్కి ఈ పర్తి నల్గొండ, ఈ పల్లెటూరులో మించి పోతుంది. ఈ ఊర్లలో పిల్ల పల్లెటూరులో మించి పోద్దా?
శిలాముడం అట్లా వస్తుంది, ఒక్కటే ఒక పల్లెటూరు వస్తుంది.
ఇట్లా అయితే ఇటు పోయేదేమి
ఇటు పోతే ఇటు పోవాలి కానీ తోపుచర్ల మద్దిమడ,
తోపుచర్ల. అవా ఈ చిరుమర్తి ఇటా?
చిరుమర్తి మోత్కూరు సోమలపాడు దాకా పోవచ్చు.
సరే సరే. ఇగో దేవుని మాటలు మంచి మాటలు చదువుకోవే. యేసుప్రభు మాటలు మనం ఏ కులమైనా ఏ మతమైనా ఆయన నమ్ముకోవచ్చు. ఆయన నిజమైన దేవుడు. ఈ లోకంలో ఒకటి బాబాయ్, ఈ లోకంలో మనం చేసే తప్పులు పొరపాట్లు మన మీద ఉంటే మనం స్వర్గానికి వెళ్ళలేం. ఆయన గురించి ఉంటే ఆయన ఆయన మన కోసం ప్రాణం పెట్టిండు. ఆయన గురించి తెలుసుకో, మంచి మాటలు చదివించుకో
నా యజమానుడా, నన్ను
బాబాయ్. ఇగో దేవుని మాటలు చదువుకో, మంచి మాటలు, యేసుప్రభు మాటలు ఉంటాయి.
యజమానుడా, నా యజమానుడా, నన్ను నడిపించే
అన్నా ఇగోనా దేవుని మాటలు చదువుకోండి అన్న, మంచి మాటలు, దేవుని మాటలు చదువుకోండి. చిన్న ఇంకోమ్మా రావే బాబాయ్, బాబాయ్ రావే. ఏ ఊరు పోతుంది?
మనుషులు మూసిన
ఆగమధుగురు బద్ద. ఏది గొర్రెలకు వచ్చినవా? గొర్రెలు కాడికి వచ్చినవా? సరేలే కానీ ఏంది చేతులు వణుకుతున్నాయి ఏంది?
వేసింది.
అవునా, సరే. యేసు ప్రభు దేవుని గురించి తెలుసా నీకు?
తెలియదు.
తెలియదా? తెలుసుకో. ఆయన మంచి చేస్తాడు, బాగు చేస్తాడు ఎటువంటి రోగాన్ని ఆయన. అంతేకాదు పుట్టించింది నిన్ను నన్ను పుట్టించింది కూడా ఆయనే. ఆయన పుట్టించినోనికే తెలుసు మన రోగం, ఆయననే తీసేయగలుగుతాడు. ఆయనకు ప్రార్థన చేస్తే ఎంతో మంది మంచి బాగైంది. ఆయన ప్రార్థన చేయి, ఆయనకి నీకు మంచి చేస్తాడు. ఎటువంటి రోగమైనా అది ఎన్నాళ్ళ నుంచి ఉన్నా కానీ పోతుంది అది. మా నాన్నకి రెండు సార్లు పక్షవాతం వస్తే రెండు సార్లు తగ్గిపోయింది. ఇప్పుడు మంచిగా ఆరోగ్యంగా ఉన్నాడు. దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు ఆయన. యేసు ప్రభువుని నమ్ముకో, ఆయన నీకు బాగు చేస్తాడు. అంతేకాదు ఈ లోకంలో మనం చచ్చిపోతాం కదా, చచ్చిపోయినప్పుడు రెండు ఉంటాయి, ఒకటి నరకం, రెండు స్వర్గం. ఎన్నో కదా. ఆ నరకం నుంచి మనం తప్పించబడాలంటే ఒకటే ఒక మార్గం, యేసు ప్రభువును తెలుసుకోవాలి. ఆయన మన కోసం ఈ లోకానికి వచ్చి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలు అంటున్నాం కదా ఇప్పుడు. ఆ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఆయన మన కోసం ప్రాణం పెట్టిండు. ఆయన మన ఆయన రక్తం వలన మనకి పాపక్షమాపణ జరుగుతుంది. మనం పొద్దున్న లేచి సాయంత్రం వరకు ఎన్నో తప్పులు పొరపాట్లు దోషాలు చేస్తాం కదా. ఆ పాపాలన్నీ మనం చచ్చినాడు మన ఎమ్మట రాకూడదు. అవి వచ్చినాయంటే మనం నరకానికి వెళ్తాం. ఆ పాపాలు మన నుంచి విడిపించడానికి దేవుడు యేసు ప్రభు రూపంలో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం భూమి మీదకి వచ్చిండు. ఆయనను విశ్వసిస్తే చాలు, నువ్వేం వజ్రాలు వడియాలు లేదంటే నీ సొమ్ము ధనం ఏం ఇవ్వనవసరం లేదు. విశ్వాసంతో నీ ఇంట్లో కూర్చొని ఆయనకు ప్రార్థన చేసుకో. church ఉంది కదా మీ ఊర్లో, చర్చికి పో, వాళ్ళు ప్రార్థన చేస్తారు, మంచి జరుగుతుంది. ఎంతో మందికి బాగా జరిగింది. అర్థమైందా? ఆయన నామంలో ప్రార్థన చేస్తే చచ్చిపోయిన వాళ్ళు కూడా లేచిన వాళ్ళు కూడా ఉన్నారు. దేవునికి అసాధ్యం అనేది ఏది లేదు. అర్థమైందా? ఈ లోకంలో మనం ఆయన నమ్ముకొని ఆయన అంగీకరించి ఈ లోకంలో పాపాలు వదిలిపెట్టినామంటే మనం నిత్య నరకం నుంచి తప్పించబడి నిత్య జీవానికి మనం మోక్షానికి అందుకుంటాం. ఆయన గురించి మాటలు ఉంటాయి, చదివించుకో, పట్టుకో, పిల్లలతోటి చదివించుకో, సరేనా? ఆ
నీ ప్రేమకు
ఇదిగో బ్రదర్, దేవుని మాటలు, మంచి మాటలు చదువుకో. యేసు ప్రభు మాటలు. మనం ఏ కులమైనా ఏ మతమైనా ఆయన తెలుసుకోవచ్చు. ఆయన కుల మతాలకు అతీతమైన దేవుడు.
నీ ప్రేమకు సాటి
ఇదిగో తమ్ముడు,
ఏంటిదన్నా అది?
ఈ దేవుని మాటలు చదువుకో. యేసు ప్రభు మాటలు, మంచి దేవుడు, నిజమైన దేవుడు. ఎవరి కుల మతమైన ఏం లేదు, మాటలు చదువుకోవచ్చు. ఆయన గురించి చదువుకో, మంచి మాటలు. బ్రదర్ తోపుచర్ల రోడ్డు ఇటేనా?
దీనికి కట్ట దిగంగానే రైట్ తీసుకో, అదే సక్కా రోడ్డు పోదు, డాంబర్ రోడ్డు.
రైట్ తీసుకో. సరే, ఎన్ని కిలో ఎన్ని కిలోమీటర్ ఉంటుంది?
దీంట్లో ఆరో ఐదు ఉంటుంది.
పత్తులు ఓకేనా? పత్తులు మంచిగా ఉన్నట్టేనా?
ఇరవై ఎనిమిది
ఎట్లా ఉంది పరిస్థితి? వర్షాలు మంచిగా పడ్డాయికా?
వర్షాలు పచ్చాకైతే మంచిగా పడాయి, పొలాలకి ఇబ్బంది.
పొలాలకైతే ఇంకా నింతే కానీ తెలుస్తుంది. ఇదిగో దేవుని మాటలు చదివించుకో, మంచి మాటలు, యేసు ప్రభు మాటలు. మనం ఏ కులమైనా ఏది మతమైనా ఆయన గురించి తెలుసుకొని ఆయన నమ్ముకోవచ్చు. ఆయన నిజమైన దేవుడు, నిన్ను నన్ను అందరిని పుట్టించింది. మొదట మనం అందరం ఏ కులం కులం మతం అనేది మనం పెట్టుకున్నాం, కానీ ఫస్ట్ ఫస్ట్ మొట్టమొదట నువ్వైనా నేనైనా అందరం ఒకే తల్లి తండ్రి నుంచి, అంటే మొదట మన మన పితరులు మన మన ముత్తాతలు వాళ్ళు ఒక్కలే ఒకే తల్లిదండ్రి నుంచి పుట్టినలే. తర్వాత మనం ఆ మతం ఈ మతం అని అన్ని రకరకాల పెట్టుకున్నాం. ఈ లోకంలో దేవుడు భూమిని, ఆకాశాన్ని, సముద్రాన్ని, ఈ సమస్తాన్ని ఆయన నోటితోటి సృష్టిస్తేనంట మనుషులమైన మనల్ని మాత్రం ఆయన స్వరూపంలో ఆయన రూపం ఇచ్చి ఆయన ఆత్మ మనలో పెట్టిండు. అందుకే మనకు మంచి చెడులు తెలుస్తాయి, జంతువులు తెలుస్తాయా? తెలియదు. అదే అందుకనే కానీ మనకి ఇంత జ్ఞానం ఇచ్చి అంత సగలాన్ని దేవుడు ఇచ్చినప్పటికీ కూడా మనం పాపంలో పడిపోతున్నాం. ఆ పాపం మన మీద నుండి ఉంటే మాత్రం అది మనం నరకానికి తీసుకెళ్తుంది అనమాట. ఆ నరకానికి పోకుండా ఉండడానికి ఒకే ఒక మార్గం, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలు అంటున్నాం కదా, ఆ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల ముందు యేసు ప్రభు అనే పేరు మీద భూమి మీదకి మనిషి మనిషి రూపంలో దేవుడు భూమి మీద జన్మించిండు. ఆయన మనందరి పాపం నిమిత్తం ఆయన సెలవు వేయబడిండు. ఆయన చచ్చిపోయిన వాళ్ళు కూడా ఎంతో మందిని లేపిండు ఆయన. కానీ ఆయన మరణం ప్రాణం పెట్టడానికే భూమి మీదకి వచ్చిండు. నీకు చదివించుకో, మంచిగా అర్థమై చదువుకో, మంచిగా అర్థమవుతుంది. తెలుసుకో, ఆయన తెలుసుకో. మనం ఈ లోకం నుంచి ఆ మరణించిన తర్వాత ఎవరైనా పోవాల్సిందే. ఈ లోకం మరణించిన తర్వాత మనం నరకం స్వర్గం అనేది రెండు ఉంటాయి. ఆ నరకం నుంచి మనం తప్పించబడాలంటే ఒకే ఒక మార్గం, యేసు ప్రభు మీద విశ్వాసం ఉంచడం. ఏం లేదు ఇంకా. ఆయన నిజమైన దేవుడు. మనం పెట్టుకున్న రాళ్ళల్లా గుండడు దేవుడు. ఆయన మన ఆత్మలోనే ఉన్నాడు. ఆయన ఆయన గురించి తెలుసుకో, మంచి మాటలు ఉంటాయి. సరేనా?
కట్ట దిగంగానే ఇటు కట్ట రోడ్డు వస్తుంది, మట్టి రోడ్డు.
సరే, ఓకే.
ఆ రోడ్డు మట్టి.
ఇదిగో అక్క, దేవుని మాటలు చదివించుకోరు, మంచి మాటలు, యేసు ప్రభు మాటలు ఉంటాయి, చదివించుకోరు. అన్న అన్న ఒక్క నిమిషం, దేవుని మాటలు చదువుకోనా, యేసు ప్రభు మాటలు మంచి.